జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. దక్షిణ భారతదేశంలో వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో దక్షిణ భారతదేశంలో గురుదేవుల సందేశ వ్యాప్తికై రామకృష్ణానంద స్వామిని మద్రాస్ పంపారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో రామకృష్ణానంద స్వామి బ్రహ్మానంద స్వామిని మద్రాస్ సందర్శించమని ఆహ్వానించి ఆయనను వెంట ఉండి తీసుకురావడానికి తాను కూడా పూరి వెళ్ళారు. మద్రాసు వదిలి వెళ్ళేటప్పుడు రామకృష్ణానంద స్వామి సోదరి దేవమాత, బ్రహ్మచారి రుద్రలను మహారాజుకు సగౌరవంగా స్వాగతం ఇవ్వటానికి సర్వసన్నద్ధంగా ఉండమని చెప్పారు. ఆయన పదే పదే ఈ విధంగా చెప్పారు, గుర్తుంచుకోండి, బ్రహ్మానంద స్వామి శ్రీరామకృష్ణుల పుత్రుడు. ఆయనను చూస్తే శ్రీరామకృష్ణులు ఏ విధంగా ఉండేవారో మీకు కొంచెము అవగతమవుతుంది. ఆయనలో అహంకారము పూర్తిగా నిర్మూలన నిర్మూలనమైపోయింది. ఆయన ఏది చెప్పినా చేసినా అది ప్రత్యక్షంగా స్వయంగా దైవం నుండి వచ్చినట్లే. జై శ్రీరామకృష్ణ.